ఏప్రిల్ నెల 20, 21, 22 తేదీల్లో మేషరాశి వారికి అదృష్టయోగం. ఒక స్త్రీ కారణంగా సింహాసనం మీద కూర్చునే యోగం. మట్టి పట్టుకున్న బంగారమే. ఏప్రిల్ నెల 20, 21, 22 తేదీలో మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే రాబోతూ ఉన్నాయి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అలాగే ఒక స్త్రీ కారణంగా వీరికి ఎటువంటి రాజయోగం కలగబోతోంది కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైన సమయంగా మనం చెప్పుకోవచ్చు. వీరు పట్టిందల్లా కూడా ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది. ఈ రాశి వారికి సమయం అంతా కూడా అరుదుగా వచ్చే శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మీ మీ రంగాల్లో చాలా ఉత్సాహంగా ముందుకు సాగాలి. అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో పెద్దల సలహాలు, సహకారం తీసుకోవడం ఉత్తమం. అధికారులతో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరంగా భయాందోళనలకు గురి కావద్దండి. ఖర్చులను అదుపు చేయండి. నవగ్రహ ధ్యానం శుభప్రదం. అదృష్టకాలం కొనసాగుతుంది. ధైర్యంగా ముందడుగు వేస్తే గుర్తించదగిన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ రూపంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. కార్యాచరణను సుస్పష్టంగా అమలు చేయండి. పెట్టుబడులు లాభించేందుకు ఇది చక్కటి సమయం. సంపాదనలో పురోగతి. మితమైన మాటలతో మెలగండి. మంచి జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం వహించకుండా ఉండండి. వ్యాపార అభివృద్ధి కోసం మిత్రులు, బంధువులు సహకారం తీసుకోండి. మీకు ఈ వారం ప్రారంభమే శుభారంభం అవుతుంది. శుభవార్తలు వింటారు. శ్రీ లక్ష్మీ మాతా ధ్యానం చాలా అనుకూలమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చక్కటి అనుకూలత కనిపిస్తుంది. మీ జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు కూడా మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు.
గురుడి ప్రభావంతో ఈ రాశి వారి సమయంలో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో సానుకూలమైన ఫలితాలు అయితే పొందుతారండి. కేతువు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా చాలా చక్కగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు సులభంగా సంపాదిస్తారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి వ్యాపార పరంగా తెలుగు నూతన సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. వ్యాపారంలో మీ సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగులకు తమ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురవ్వచ్చు. కాబట్టి ఎవరినీ కూడా నమ్మకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని శుభ ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. అయితే మీ యొక్క జీవన శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల వలన ఒత్తిడికి గురి కానవసరం లేదు. ఈ రాశి నుండి రాహు 12వ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే రాహు తన స్థానాన్ని మారిన వెంటనే మీ ఆరోగ్య సంబంధిత సమస్యలు తొలగిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గురువు ప్రభావంతో మీరు కొందరు వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. ఏడాది మధ్యలో రాహుకేతువుల సంచారంతో 5వ స్థానంలో ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క ప్రేమ సంబంధాల్లో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో మీరు పరస్పర విశ్వాసాన్ని కాపాడుకోవాలి. అప్పుడే మీ ప్రేమ సంబంధాలు కూడా చాలా బాగుంటాయి. శని సాడేసతి ప్రభావం కారణంగా మేషరాశి వారిపైన శని సాడేసతి ప్రారంభం పడుతుంది. ఇది దాదాపుగా 7.5 సంవత్సరాలు ఉంటుంది. శని సంచారంతో మీకు మానసికంగా కొంత ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఇటువంటి కష్టకాలంలో మీ పనులను క్రమబద్ధంగా చేయాలి, లేదంటే మీకు సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ ఏడాదిలో ప్రతిరోజు శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. అలాగే బుధవారం రోజున వినాయకుడికి దుర్వా సమర్పించి ఓం గణ గణపతియే నమః అనే మంత్రాన్ని పఠించడం వలన సమస్యల నుండి కొంత ఉపశమనం కూడా మీకైతే లభిస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. ఈ మేషరాశి అనగా అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగానే చెప్పాలి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. ఈ స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనులను వీరు పూర్తిగా వదిలివేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సులభంగా వీరు చేసేస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజల నోట కట్టుకుని మహాకార్యములు సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే వీరు దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. 10 మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజే వేయరు. ఈ రాశి వారి హృదయం దయార్ద్ర హృదయము. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపాన్ని కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడతారు. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారికి శారీరకంగా మానసికంగా కూడా చాలా శక్తివంతులు అవడం వలన, ఉత్సాహవంతులుగా ఉండడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం అవుతుంది. దీని కారణంగా వృద్ధాప్యంలో జీవిత భాగస్వామి చేతిలో కీలుబొమ్మ అవుతారు. అయితే యవ్వనంలో పురుషులు స్త్రీల మనసును అర్థం చేసుకోవడంలో పొరపడి మోసపోతారు. ప్రేమ వివాహము ఈ రాశి వారికి అసలు కలిసి రాదనే చెప్పవచ్చు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.